నూట నలభై ఐదు పంతొమ్మిది వచనాన్ని కనుక చూసినట్లయితే, తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర్ర ఆలకించు వారిని రక్షించును. అవును నా ప్రియ సహోదరి సహోదరుడా, భయభక్తులు గల వారి కోరిక, దేవుని యందు భయమును భక్తిని కలిగినప్పుడు నొచ్చుకునేలాగా చేయడు ఆయన. మనం నొచ్చుకునే విషయంలో దేవుడు కార్యం చేస్తాడు, మన కోరికను సిద్ధింప చేస్తాడు, నెరవేరుస్తాడు. ఇక్కడ తన యందు భయభక్తులు గల వారి కోరికను నెరవేర్చునంట, వారి మొర్ర ఆలకించి వారిని రక్షించను. ఒకవేళ కన్నీటితో ప్రార్థిస్తున్నావా, బలహీనతలు పోవాలని, నీ పాపము నీ భర్త మారాలని, నీ పిల్లలకు మంచి ఆరోగ్యం ఉండాలని, నీ సహోదరుడు, నీ తల్లి, నీ ఇంటివారు, లేకపోతే నీ ప్రేయర్ రిక్వెస్ట్ కోరుకున్న వారిని కోరుకుని ప్రార్థిస్తున్నావా, తప్పక వారి కోరిక ఆయన నెరవేర్చునంట. నీ భర్త యొక్క కోరిక భార్యను గురించి ప్రార్థిస్తే, భార్య యొక్క కోరిక భర్తను గురించి ప్రార్థిస్తే, కుటుంబాన్ని గురించి ప్రార్థిస్తే వారి కోరిక నెరవేరుస్తాడంట. లైవ్ ద్వారా మీ జీవితంలో దేనికి నిరాశ చెందొద్దు. నిరాశ పరిచే ప్రతి తలంపు యేసునామములో తొలగిపోనుగాక. నిరాశ పరిచే ప్రతి బాణం యేసునామములో వైదొలిగిపోనుగాక. నీ జీవితంలోంచి ఆర్పివేయబడునుగాక. ఆ అగ్ని బాణం యేసునామములో చల్లారునుగాక. కీర్తన గ్రంథం ఇరవయో అధ్యాయము ఒక వచనాన్ని చూద్దామండి. బైబిల్లో గనుక చూసినట్లయితే కీర్తన గ్రంథం ఇరవై అధ్యాయము నాలుగో వచనాన్ని చూద్దామండి. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు సఫలపరచును గాక. ఎంత మంచి దేవుడండి. అవును, మన హృదయాన్ని, మన మనస్సును, మన కలతను, మన దుఃఖాన్ని, నీ అప్పు సమస్యను, నీ ఆర్థిక సమస్య, నువ్వు పడుతున్న ఎన్నో ఏండ్ల సమస్య, ఎన్నో దినాలు, నీ పిల్లల గురించిన ప్రయాసం, నీ భర్తను గురించి, నీ కుటుంబాన్ని గురించి నువ్వు పడుతున్న వేదన, ఇవన్నీ చూస్తున్నాడు. నీ కోరికను సిద్ధింపచేస్తాడంట. నీ ఆలోచన అంటే నీ ఆలోచన ఉన్న ఆలోచన కూడా గ్రహించి దాన్ని సఫలపరుస్తాడంట. నీ ఆలోచన యావత్తు సఫలపరచునుగాక. ఎవరెవరైతే ఈ లైవ్ చూస్తూ ఏకీభవిస్తున్నారో మీ ప్రతి ఆలోచన యేసునామములో సఫలపరచబడునుగాక. I prophesize in the name of Jesus. ఇంకా సరైన ఉద్యోగం దొరకలేదా? ఇంకా వివాహం కాలేదా? నువ్వు అనుకుని ఇల్లు కట్టుకోలేదా? ఇంకా నీ పాప బలహీనతలు తొలగలేదా? ఎప్పుడైతే మనం నిరాశ పడతామో దాన్ని ఛాన్స్గా, అవకాశంగా అపవాది చూస్తుంది, అపవాది దాన్ని కనిపెడుతుంది.
ఇంకా నిరాశపరచడానికి ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు నువ్వు ముందుకెళ్ళలేవు, ప్రార్థించలేవు, వాక్యాన్ని వినలేవు, దేవుని ఆరాధించలేవు, సంతోషంగా ఉండలేవు, ఇతరులతో మాట్లాడలేవు. మరి ఒక విధంగా చెప్పాలంటే దేవునికి నువ్వేం చేయాలనుకుంటున్నావో దాన్ని చేయలేవు. ఎందుకు? నీ లోపటికి నిరాశ రానివద్దు. నీ అంతరంగంలోకి ఎప్పుడైతే నిరాశ వస్తుందో ఆటోమేటిక్గా నువ్వు ముందుకు సాగలేవు. అందుకే ఇశ్రాయేలు ప్రజలు చూడండి, వెనకాల వచ్చి ఫరోక సైన్యాన్ని చూస్తున్నారు. చూచిన వెంటనే బయటకు వచ్చారు, కానీ నిరాశ అని వెంటాడుతుంది. అంటే మరలా ఫరో సైన్యము రథములు గుర్రములతో వస్తున్నాడు. ముందు చూస్తే సముద్రం అంట. రెండింటి మధ్యలో ఉండి నిరాశ పడిపోయి కేకలేస్తున్నారు. మోషే గారు మమ్మల్ని ఎందుకు తీసుకొచ్చారు ఇక్కడికి? మధ్యలో ఎందుకు ఉంచారు? అక్కడే ఉంటే బాగుండేది కదా. మనిషి యొక్క జీవితంలో ఎన్నో అద్భుతాలు చూసినా, ఎన్నో కార్యాలు చూసినా, ఎన్నో సఫలపరిచిన, సిద్ధింప చేసిన, నెరవేర్చిన, ఇంకా మానవుని జీవితం ఎలాగుంటుందంటే ఏదో ఒక సమస్య దగ్గర నిరాశ పడతా ఉంటాడు. ఏది నిన్ను నిరాశపరుస్తుందో వెనుతీయునుగాక, దూరము చేయబడునుగాక, మళ్ళా నీ జీవితంలో ఎన్నడూ చూడకుందువుగాక. బైబిల్లో గనక చూస్తే, దేవుని యొక్క వాక్యంలో చూస్తే, వెనకాల వచ్చే ఫరో సైన్యాన్ని నీళ్ళలో ముంచివేశాడు. మరలా చూడలేదు వాళ్ళు. అది దాటి ఆవలికి వారు వెళ్ళిపోయినట్టుగా చూస్తున్నాము. ఎంత గొప్ప దేవుడండి అంటే ఆ ఫరో ఫరో రథములు గుర్రములు చూసినప్పుడు నిరాశ చేసుకున్నారంట వారు, ముందుకు సాగలేకపోయారు. ఇప్పుడు ప్రభు అంటున్నాడు, నా కీలను మొరపెడుతున్నావు, ముందుకే సాగాల. సముద్రమా, సముద్రము లాంటి సమస్యనా, యెరికో గోడల, సింహ బోన్ల, గర్భము మూయబడ్డదా, ఇంకా స్థిరమైన ఉద్యోగం లేదా, ఆర్థిక పరిస్థితులు ఇంకా మార్చబడలేదా, ఇంకా సముద్రమును చూచి వారు భయపడిపోతున్నారు. దేవుని యొక్క వాక్యం అంటుంది, మోషే దగ్గర ఉన్న కర్రను కొట్టగా రెండు పాయలైపోయింది. నిరాశను యేసునామములో పాయలుగా చేస్తుగాక. నిన్ను అడ్డుపడే ప్రతిదీ యేసునామములో దారిగా మారునుగాక. ఎక్కడైతే దారి లేదో, నిరాశపరిచిక దారి లేదని చూపిస్తుందో అక్కడే యేసునామములో దారి చేయబడునుగాక. ఏ నిరాశపరిచే ఏ సముద్రమైతే మోషే చూశాడో, తన దగ్గరున్న కర్రను పట్టుకొని కొట్టగా రెండు పాయలైపోయింది, విభజించబడ్డది, దారిగా చేయబడ్డది. ఆవలికి సునాయంగా దా సునాయసంగా అంటే ఈజీగా దాటిపోతున్నట్టుగా చూస్తున్నాము.
నీ ప్రతి మార్గములో, నీ జీవితములో, నీ కుటుంబములో నువ్వు ముందుకు వెళ్తా ఉంటే ముందుకు సాగకుండా అడ్డుపడి, ఆటంకపడి, నీ జీవితాన్ని భయపెట్టి, బాధపెట్టి, ప్రతి నిరాశపరిచి నిరాశ రెండు పాయలైపోనుగాక, చీలిపోనుగాక, దారిగా చేయబడి నువ్వు ముందుకు సంతోషంగా సాగుదువుగాక. అవును, తన దగ్గర ఉన్న కర్రను తీసుకుని కొట్టాడంట. దేవుని వాక్యాన్ని పట్టుకో. ఆనాడు మోషే కర్రను పట్టుకున్నట్టుగా వాక్యమనే ఖడ్గాన్ని పట్టుకొని శత్రు ఎదుట నువ్వు నిలబడ్డప్పుడు, నిరాశని పరిచే ప్రతి శత్రు ఎదుట ధైర్యముతో విశ్వాసముతో నిలబడ్డప్పుడు దారిగాని ప్రతిది కూడా నీకు దారిగా చేయబడుతుంది. నిరాశ పరిచేది నీ ఎదుట సాగిల పడుతుంది, నీ ఎదుట పారిపోతుంది, నీ ఎదుటి నుంచి విభజించబడుతుంది, దారిగా చేయబడుతుంది. ముందుకు ఈజీగా సాగలవు. యేసునామములో నీ కోరికను సిద్ధింపచేస్తాడు. అవును ప్రియులరా, నిరాశ నీ అంతరంగంలోకి అలౌ చేస్తున్నావా అంటే రాణిస్తున్నావా? రాణిస్తే ఆగిపోతావు, రాణిస్తే బెదిరిపోతావు, రాణిస్తే ముందుకు సాగలేవు, రాణిస్తే నీ జీవితం ఒక దగ్గర ఆగిపోతుంది, స్ట్రక్ అయిపోతుంది. యేసునామములో నువ్వు ముందుకే సాగుదువుగాక, బలమైన కార్యములు జరుగునుగాక. కీర్తన గ్రంథం దేవుని యొక్క వాక్యములో గనుక చూసినట్లయితే ముప్పై ఏడో అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని చూద్దామండి. దేవుని యొక్క వాక్యములోంచి ముప్పై ఏడు ఇరవై ఆరు. దినమెల్లా వారు దయాళులై అప్పిచ్చుచుందురు, ఇచ్చుచుందురు, వారి సంతానపు వారు ఆశీర్వదించబడదురు. కొంచెం పైకి వెళ్ళి చదువుతున్నాండి, ఇరవై నాలుగు నుంచి. యెహోవా అతని చెయ్యి పట్టుకొని ఉన్నాడు గనక అతడు నేలన్న పడినను లేవకయుండును. ఎవరు ఇక్కడ? నేను చిన్నవాడినైంటిని, ఇప్పుడు ముసలివాడినైనను, అయినను నీతిమంతులు విడవట్ట విడవబట్టము కాని వారి సంతానం భిక్షమెత్తటము కాని నేను చూచి ఉండలేదు. నీతిమంతుల యొక్క సంతానాన్ని గురించి మాట్లాడుతున్నాడు, యథార్థవంతుల గురించి మాట్లాడుతున్నాడు. నేను చిన్నవాడనైంటిని, ఇప్పుడు ముసలివాడనైనాను, అయినను నీతిమంతులను విడవడంట. నేనెన్నడు విడవడు, నేనెన్నడు ఎడబాయడు. ఇక్కడ చూస్తే దేవుని యొక్క వాక్యం అంటుంది, చిన్నప్పటి నుంచి ఇప్పుడు ముసలోడి వాడిని అయిపోయాను, అయినను నీతిమంతులు విడబట్టము కానీ వారి సంతానం భిక్షమెత్తటము కానీ నేను చూచి ఉండలేదు. దినమెల్ల వారు దయాళులై అప్పిచ్చుచుందురు, వారి సంతానపు వారు ఆశీర్వదించబడుదురు. నీ సంతానం, నీ కుటుంబం, నీ ఇంటి వారు, నీ కలిగినంతటిది ఆశీర్వదించబడాలంటే నిరాశ చెందని సంతానంగా మనం ఉండాలా.
నిరాశ పరిచేటివి అనేకం వస్తాయి. అబ్రహాము జీవితంలో పిల్లలే కలగలే నూరు ఏండ్లు దాకా, అరవై ఏండ్ల దాకా ఇస్సాకు అలాగే ఉంది. యాకోబు జీవితంలో ఇరవై ఒక్క ఏండ్లు పట్టింది. యోసేపు యొక్క జీవితంలో పదిహేడు ఏట నుంచి ముప్పై ఏట్ల వరకు స్థిరపడలే. దావీదు జీవితంలో అనేక సమస్యలు కలిగినాయి. మోషే ఎడార్ల గుండా వెళుతూ ఉన్నాడు. నిరాశపరిచేటివి ఎన్నెన్నో జరుగుతూ వచ్చినాయి. కానీ దేనికి వారు నిరాశ చేసుకోలే. మనం కూడా ఎప్పుడైతే నిరాశ చేసుకోమో ఆ సంతానపు వారు దేవుని యొక్క వాక్యం అంటుంది, నీతిగల సంతానం అంట. నీతిమంతులు విడవబట్టము కాని వారు సంతానం భిక్షమెత్తట కాని నేను చూచి ఉండలేదు. దినమెల్లా వారు దయాళులే అప్పించుచుందురు, వారి సంతానపు వారు ఆశీర్వదించబడుదురు. ఈ లైవ్ చూస్తున్న నీ సంతానం, నీ పిల్లలు అబ్రహాము సంతానం, క్రీస్తు సంతానం, అనగా క్రీస్తుని కలిగిన, రక్షణ పొందిన, బ్యాప్టిజం తీసుకున్న, దేవుని ఆత్మతో నింపబడ్డ నీ జీవితాన్ని, నీ జీవితమే కాదు నీ సంతానము కూడా, అంటే నిరాశ చెందని సంతానంగా మనం ఉండాలా. కొంతమంది భక్తుల జీవితంలో నిరాశలు కలిగేటివి అనేకము కలిగిన వారు నిరాశ పడలే కనుక వారు ఆశీర్వదించబడ్డారు. నువ్వును ఆశీర్వదించబడతావు. అవును, అబ్రహాముకి నిరాశ కలిగింది, శారాకు కూడా కలిగింది. తొంభై ఏండ్లంటే ఆమె ఎక్కడో ఎనభై ఏటని నిరాశ పడిపోయింది. అందుకే హాగరుతో వెళ్ళమని చెప్పినట్లుగా చూస్తున్నాం. అబ్రహాము జీవితంలో తొంభై తొమ్మిది అయినా కూడా మృతతుల్యమైపోయింది. అయినా నిరాశ చేసుకొనక దేవుడు వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడని రూఢిగా విశ్వసించి విశ్వాసం ద్వారా విశ్వాసము తెచ్చుకొని బలపడి నిరాశ పడక మృతతుల్యమైన దాంట్లోంచి ఒక అద్భుతాన్ని పొందినట్టుగా చూస్తున్నాము. ఈ లైవ్ ద్వారా మీ జీవితంలో అటువంటి మృతతుల్యమైన దాంట్లోంచి, నిరాశలోంచి, ఇక అయిపోయింది నా జీవితం, ఇక్కడికేం జరగదు, ఇక్కడేం కాదు, ఏ అద్భుతం చూడలేను, ఇక నప్పింతే నా నా ఆర్థిక సమస్యలు, నా కుటుంబ సమస్యలు, నా పిల్లలు, నా జీవితం, ఈ విధంగా ప్రతిసారి మన జీవితంలో సమస్యలు చూసినప్పుడల్లా నిరాశ పడతాం. యేసునామములో నిరాశ పరిచే ప్రతి ఆయుధం తొలగిపోనుగాక. నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధం వరదిల్లదు. ప్రతి శత్రు వెనుదీయునుగాక, ప్రతి చీకటి పారదోలబడునుగాక. నీ జీవితంలో దేవుని శక్తి, దేవుని వెలుగు ప్రసరించునుగాక.
నిరాశ చెందని కుటుంబంగా ఉండాలా, నిరాశ చెందని ప్రార్థనాపరుడుగా ఉండాలా, నిరాశ చెందని విశ్వాసిగా ఉండాలా, నిరాశ చెందని అభిషక్తుడుగా నీవు ఉండాలా, నిరాశ చెందని వారిగా ఉండాలా. అటువంటి సంతానం ఎన్ని ఏండ్లైనా కానీ ముప్పది ఎనిమిది ఏండ్లు అంట. ఒక వ్యక్తి బెతస్తా కోనేటి దగ్గర ఉన్నాడు. ఒక దినాన యేసే తానే దగ్గరకు వచ్చి నిరాశపడలే, అక్కడే ఉన్నాడు. ఒకవేళ నిరాశ పడితే ఇంటికి వెళ్ళిపోయి ఉండేవాడు. ముప్పై ఎనిమిది ఏండ్లంట. నీ పరిపెత్తుకొని లెగని చెప్పగానే వెంటనే లేచి వాడు బాగుపడినట్లుగా చూస్తున్నాం. సీమోని పేతురు లూకా సువార్త ఐదో అధ్యాయం చూస్తే నిరాశ పడిపోడు ఒక్క రాత్రికే చేపలు పట్టలేదని. యేసు తన దగ్గరికి వచ్చి తన దోణిలో కూర్చొని దేవునికి వాక్యం అంటుంది, నీ దోణి కొంచెం లోతుగా నడిపించి వల వెయ్యి అని చెప్పగానే విస్తారమైన చేపలు పట్టాడంట. రాత్రంతా ప్రయాసపడితే మాకేం దొరకలేదు, అయినను నీ మాట చొప్పున. మాట వినగానే, దేవుని స్వరం వినగానే, దేవుని వాక్యం లోపలికి చొచ్చుకొని రాగానే తన జీవితం మారిపోయింది, విశ్వాసం కలిగింది, నిరాశలు ఎగిరిపోయినాయి, వెళ్ళిపోయినాయి. కొంచెం లోతుకు వెళ్ళాడు. దేవుని మాట చొప్పున వలవేసి పిగిలిపోవునంతగా, వల పిగలట్లేదంట, పిగిలిపోవునంతగా తన దోణి నిండి మరొక దోణి నిండిపోయిందంట. తన జీవితం నిరాశపడి ఉదయకాలం ఇంటికి వెళ్ళే సమయంలో దేవుడు ఎదుర్కొంటున్నాడు. నిన్ను ఎదుర్కొనుగాక, నీ వద్దకు వచ్చునుగాక, నీ జీవితంలో యేసే కలుసును కలుసుకొనుగాక, నువ్వు ప్రభుని కలుసుకొందువుగాక, అద్భుతము జరుగునుగాక, బలమైన కార్యము నీ జీవితంలో జరుగునుగాక. నిరాశపడిన పేతురు జీవితాన్ని మార్చివేశాడు. అన్న జీవితం మారిపోయింది. బైబిల్లో అనేకులు అలాగ ఉన్నారు పిల్లరా. ఒక స్త్రీ అయితే పన్నెండు ఏళ్ళంట, ట్వెల్వ్ ఇయర్స్ నిరాశ పడిపోయిందిగా. ఎన్నో వైద్యుల దగ్గర తిప్పలు పడదంట, తిరిగిందంట, ఏమీ జరగట్లేదు. అవును ప్రియులారా, పన్నెండు ఏండ్లు, ట్వెల్వ్ ఇయర్స్. ఒక దినాన్ని యేసు గురించి విన్నది, యేసే వస్త్రాలు ముట్టుకుంది, నిరాశ అనే మబ్బు తొలగిపోయింది. నిరాశ తన జీవితం నుంచి తొలగిపోయింది. గొప్ప కార్యములు జరిగినాయి. ఈ లైవ్ ద్వారా యేసు నామములో నీ జీవితంలో కూడా గొప్ప కార్యములు జరుగునుగాక. అంతేకాదండి, దేవుని యొక్క వాక్యములో గనుక చూచినట్లయితే కీర్తన గ్రంథం నూట పన్నెండు ఐదో వచనాన్ని చూద్దామండి.
దయాళులు అప్పిచ్చువారును భాగ్యవంతులు, న్యాయ విమర్శలో వారి వాజ్యము గెలుచును. అవును, నిరాశలో కూడా దేవునితో పెనుగులాడినట్లయితే, ప్రార్థించినట్లయితే నీతిమంతుని వాద్యం గెలుస్తుంది. ఇక్కడ అంటున్నాడు బైబిల్లో కనుక చూస్తే, యథార్థవంతులకు చీకట్లో వెలుగు పుట్టునంట, వారు కటాక్షమును వాత్సల్యతయు నీతి గలవారు. యథార్థవంతులకు న్యాయ విమర్శలో ఏం జరుగుతుందంటే వారు వాద్యము గెలుచునంట. నీ పెటిషన్స్, నీ సప్లికేషన్స్, నీ అప్లికేషన్, నీ బాధ, నీ వేదన, నీ దుఃఖం, నీ చింత, నీ కన్నీరు వాద్యమాడుతున్నావా? ప్రభువా నన్ను దీవించని, సమస్య తీసివేయని, నా దేశాన్ని రక్షించని, నా కుటుంబాన్ని బాగు చేయని, నా పరిస్థితులు బాగు చేయని. అవును, వారి వాద్యము గెలుచునంట. అన్యాయస్తుడైన ఒక స్త్రీ ఒక న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి విధవరాలు న్యాయం కొరకు వాద్యమాడిందంట. నాకు నా ప్రతివాదికి న్యాయం తీర్చు. కనికరం లేనివాడంట, జాలి లేనివాడంట, దయ లేనివాడంట. అయినా అడుగుతూ మాటి మాటికి అడిగినప్పుడు తన వాద్యాన్ని తీర్చినట్లుగా దేవునికి వాక్యంలో చూస్తున్నాం. నీ వాద్యము కూడా యేసునామములో గెలుచునుగాక. నువ్వేమైతే ప్రార్థిస్తున్నావో ఆ కార్యము జరుగునుగాక. అటువంటి కార్యము యేసయ్య మీ జీవితంలో జరిగించునుగాక. కనుక దేనికి నిరాశ చెందుతున్నావమ్మా నా ప్రియమైన తల్లి, సహోదరా? అవును, ప్రతి నిరాశ పరిచేది నీ నా జీవితం నుంచి తొలగి గొప్ప కార్యములు, అద్భుత కార్యములు జరుగునుగాక. నీ కొరకు ప్రార్థించబోతున్నాండి. నిరాశపరిచే ప్రతి దాన్ని నీ జీవితంలోకి రానివ్వద్దండి. నా జీవితంలోకి, నీ కుటుంబంలోకి, నా కుటుంబంలోకి, మనసులోకి, హృదయంలోకి, ఆత్మలోకి, తలంపులోకి రానివద్దు. అది అపవాది యొక్క ఆయుధం. పరిశుద్ధుడైన తండ్రి, ఎవరైతే లైవ్ చూస్తున్నారో వారందరి జీవితంలో ప్రతి నిరాశ పరిచే నిరాశ యేసునామములో తొలగిపోనుగాక. దేని గురించి నిరాశ చేసుకోవద్దన్నావు నాయన. అవును తండ్రి, అటువంటి కృప మా అందరికీ దయచేయమని, రోగులను స్వస్థపరచమని, బలమైన మీ కార్యము జరిగించమని యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. నమ్ముతున్నాండి, మీ నిరాశలన్నీ తొలగి దేవుడు బలమైన కార్యములు మీ జీవితంలో జరిగించునుగాక. Thank you. God bless you all. Praise the Lord. Amen.